జీవనాడి యాభై నాలుగు సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం నుండి మరో అరుదైన కథ ప్రసారం చేయబోతున్నాం. కథ ఒక కొండపిల్ల. కథా రచయిత బాలసుధాకర మౌళి, వ్యాఖ్యాత జీవన్. రచయితను గురించిన పరిచయం క్లుప్తంగా. బాలసుధాకర మౌళి జూన్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరున విజయనగరం జిల్లా మెంటాడ మండలం పోరాం గ్రామంలో కనకరత్నం గురుమూర్తి దంపతులకు జన్మించారు. M S C botany, M A Telugu, B Ed విద్యార్హతలు కలిగిన వీరు ప్రస్తుతం అదే జిల్లా మెరకబుడిదాం మండలం గర్భా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా సేవలందిస్తున్నారు. వీరి రచనలు, కవిత్వ సంపుటాలు: ఒకటి ఎగరాల్సిన సమయం రెండు వేల పద్నాలుగు, రెండు ఆకు కదలని చోట, మూడు నీళ్లలోని చేప, నాలుగు భూమి పెదాలపై, ఐదు దుఃఖపు ఒరుపు లాక్డౌన్ సాహిత్యం, ఆరు నిర్వేద స్థలం, ఏడు తరగతి గది స్వప్నం దీర్ఘకవిత, ఎనిమిది అస్తిత్వ వాచకం, తొమ్మిది అసంకలిత దుఃఖం. ఈయన వెలువరించిన కథా సంపుటి కున్నెమ్మ మరికొన్ని కథలు. వీరి సాహిత్య పరిశీలన గాలిపోత ఒకటి కళింగ కవిత్వ పరిశీలన రెండు వేల ఇరవై ఐదు. ఇతర భాషల్లోకి వీరి అనువాదం నదియ హుడు కాటే భూమి పెదాలపై కన్నడ అనువాదం, అనువాదకులు అశోక్ అగిల్ రెండు వేల ఇరవై ఒకటి. రెండు లాల్ పంఖోవాలే కబూతర్ ఎంపిక చేసిన కవితల హిందీ అనువాదం, అనువాదకులు గణేష్ రామ్ రెండు వేల ఇరవై నాలుగు. తాను సంపాదకత్వం వహించినవి: ఒకటి స్వప్న సాధకులు రెండు వేల పదిహేడు విద్యార్థుల కవిత్వం, రెండు చర్య ఐదో బులెటిన్ రైతు పోరాట ప్రత్యేక సంచిక జనవరి రెండు వేల ఇరవై ఒకటి, మూడు త్రైమాసిక కళింగాంధ్ర సాహిత్య బులెటిన్ చంపావతి. అలాగే వీరి పిహెచ్డి పరిశోధన అంశం కళింగాంధ్ర కవిత్వం, ఆంధ్ర యూనివర్సిటీ. ఇహ కథలోకి పోతే కథాంశం ఒక కొండపిల్లను గురించి. రచయితే చెప్పినట్టు కొండకు కొత్త అందం వచ్చినట్టుండే నీలికళ్ళ కొండపిల్ల పార్వతి. పచ్చని చెట్లను ప్రేమతో అల్లుకున్న సన్నటి తీగల, తీగ పవిటంచుకు పూసిన ఎర్రటి పువ్వులా అడవి అడివంతా గుండెల్లో నింపుకున్న కోయపిల్ల ఆమె. ఆమె అడవికే థింసా నేర్పే వసంతోత్సవ నాట్యకారిణి. అమ్మలేని పార్వతి కొండ కొంగు పట్టుకొని అడివంతా పిల్లకోడిలా కలియ తిరుగుతుంది. ఆమె తల్లి లచిక. లచికను పార్వతి తండ్రి మోసం చేశాడు. కొండ దిగువూరి నుంచి వచ్చి కొండోలతో శయ్యం నటించి కొండోల కట్టమంతా దోసేసుకుని లగ్గమాడాడు. లచికకు కడుపొచ్చాక సల్లంగా జారుకొని వెళ్ళిపోనాడు. మళ్ళా పికరనేడు. తల్లి లచిక కూడా ఆ కొండ చుట్టుపక్కల ఊర్లలో మంచి థింసా కళాకారిణిగా గుర్తింపు తెచ్చుకుంది. తల్లి నుంచి వారసత్వంగా వచ్చింది ఈ కళ పార్వతికి. థింస కొండ గుండెల్లో ప్రవహించే జీవనది. తరతరాలుగా గిరిపుత్రుల సంస్కృతిని మోసుకొస్తున్న అడవి తల్లి గుండెలయ. కొండ థింస పార్వతికి రెండు కళ్ళు. థింసా కళను తల్లి నుండి వారసత్వంగా పొందిన పార్వతి తల్లిలానే తాను మోసపోతుంది. ఎలా అనేదే కథాంశం. మోసపోయిన పార్వతి ఏం చేస్తుంది? ఇది కూడా కథ ఆశాంతం చదివితేనే తెలుస్తుంది. అయితే పదండి కథలోకి, కథాకావ్యంలా సాగే కథలోకి. పార్వతి కొండకు కొత్త అందం వచ్చినట్టుండే నీలికళ్ళ కొండపిల్ల పార్వతి. పచ్చని చెట్లను ప్రేమతో అల్లుకున్న సన్నటి తీగల, తీగె పవిటంచుకు పూసిన ఎర్రటి పువ్వుల అడవి అడివంతా గుండెల్లో నింపుకున్న కోయపిల్ల పార్వతి. అడవి నెత్తురంతా థింసారంగే. అలాంటిది అడవికే థింసాని నేర్పే వసంతోత్సవ నాట్యకారిణి పార్వతి. నెత్తిమీద సూర్యుని అలంకరించుకుని కిందకు దిగుతున్న వనకన్యల పార్వతి నడుస్తోంది. కాలిమువ్వల సవ్వడి లయాత్మకంగా చుట్టూ ధ్వనిస్తోంది.
ఆమె నడుస్తున్న దారెంతా కొండపూల సుగంధం. మొక్క మొక్క, పువ్వు పువ్వు ఆమె వెళ్ళిన వైపే చూస్తూ దిగులు పడుతూ పార్వతి పునరాగమనానికై రేపటిని కాంక్షిస్తూ. సంధ్యాకాంతి చల్లని గాలిని వెంటేసుకుని కొండ దిగువకు ప్రసరిస్తుంది. పార్వతి నడుస్తూ నడుస్తూ వెనక్కి తిరిగి అడవిని ఆప్యాయంగా చూసుకుంది. ఇప్పుడిప్పుడే బతుకు రహస్యాలను గ్రహిస్తున్న పార్వతి నడకలో గొప్ప జీవితేచ్ఛ తొణికిసలాడుతోంది. పార్వతికి పదహారేళ్లు. అమ్మలేని పార్వతి కొండ కొంగు పట్టుకుని అడివంతా పిల్లకోడిలా కలియ తిరుగుతుంది. కొండ మీద పుట్టే ప్రతి ప్రాణి పార్వతికి పరిచయమే. గూళ్లల్లో నుంచి గువ్వ పిల్లలను చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దు పెడుతుంది. తుప్పల్లో ముడుచుకు కూర్చున్న కుందేటి కూనల్ని పట్టుకుని శరీరంపై మృదువుగా నిమురుతుంది. లేళ్లతో పాటు తాను గంతులేస్తుంది. అడవి మేకల ఆలన తీరుస్తుంది. పామన్నా పురుగన్నా ఏమాత్రం భయపడదు పార్వతి. పార్వతికి కొండ మీద అమ్మ మీద ఉన్నంత ప్రేమ. కొండంటే పార్వతికి అమ్మే. కొండ పాదాల చెంత పార్వతి గుడిసె. గుడిసె ముందు జామ చెట్టు. చెట్టు నీడలో అమ్మ లచిక సమాధి. సమాధి పైన చెట్టు కొమ్మకు వేలాడుతూ ఊయల. రోజూ చీకటి పడే వేళ లచిక వచ్చి ఊయలలూగుతుందని అమ్మమ్మ మరియమ్మ నమ్మిక. ఎప్పుడైనా పార్వతి ఊయలలో కూర్చుంటే అలా ముచ్చటగా కళ్ళార్పకుండా చూస్తూనే ఉంటుంది మరియమ్మ. పార్వతి రావటం మరియమ్మ చూసింది. పార్వతీ, ఎలుపొచ్చినావమ్మా తల్లి, కొండకు పొద్దిచ్చినేల ఎల్లినవు, చీకటి పడ్డినాక వచ్చినవా? పాము పురుగు కరుత్తదన్నాయనవే నా సిట్టి తల్లి. అడవిల పడ్డ పద్దినాలకే నిన్ను నా చేతిలో ఎట్టి వెళ్ళిపోనాది కదే మీ అమ్మ. దాన్ననే ఇప్పుడేటిలే, అదిగో గూటిలో గంటిజావా తాగి తొంగో, పెటకన జాంకాయ మర్చిపోకు. పార్వతి అమ్మమ్మ ఉంచిన గంటి జావని ఏరుకొచ్చిన కొండరేగు పళ్ళు నంచుకుని ఆరుబయట అమ్మమ్మ పక్కనే చుక్కల్ని లెక్కబెడుతూ మెల్లగా నిద్రలోకి జారుకుంది. తెల్లారింది.
కొండగుమ్మం పసుపు రాసినట్టు ధగధగా మెరిసిపోతోంది. ఎక్కడి నుంచి వచ్చిందో జామ చెట్టు కొమ్మపైన కూర్చున్న ఎర్రముక్కు పిట్ట కమ్మగా కూస్తోంది. అడవిలో రోజూ పార్వతి వినే కూతే అది. సంబరపడింది. ఏ ఎర్రముక్కు పిట్ట, అడవికి రమ్మని పిలుపుకొచ్చినవిటే? పార్వతి రాపోతే అడవి మాడిపోదు, పువ్వు పిందే రాలిపోవు, చిలకలు అలకపోనవు. పార్వతి మాటలను అర్థం చేసుకున్నట్టుంది ఎర్రముక్కు పిట్ట తుర్రున ఎగిరిపోయింది. అడివంతటికీ పార్వతి మెళుకువ గురించి కబురందించాలో అనుకుందేమో. గుడిసె ముందు అడవి కోళ్లకు గంటీలు వేస్తూ పెంచుకుంటున్న కుందేలు పిల్లని గంప కింద నుంచి చేతుల్లోకి తీసుకుని ముఖానికి ఆనించుకుని గారాం చేసింది. అమ్మమ్మ మరియమ్మ పార్వతిని చూసి గతాన్ని గుర్తు తెచ్చుకుంది. గతంలో జరిగిన సంఘటనలన్నీ మరియమ్మకు రోజూ జ్ఞాపకానికి వస్తూనే ఉంటాయి. పార్వతి అమ్మకి పద్నాలుగో ఈడుకే లగ్గమైంది. దీనికి పదిహేడేళ్ళు వస్తున్నాయి. ఈ మాఘమాసానికి ఈ ఏడుకో అయ్యే చేతులు పెట్టాల. దీనికి ఆ భాగ్యం నేదు, తల్లి నేదు, తండ్రి నేడు. నాను చూస్తే ముసలిముండని. లచికను పార్వతి తండ్రి మోసం చేశాడు. కొండదిగు ఊరి నుంచి వచ్చి కొండోలతో సేయన్నటించి కొండోల కట్టమంతా దోసేసుకునేవాడు. ఎదిగిన లచికను చూసి ప్రేమించాలని పేనమని చెప్పి లగ్గమాడాడు. లచికకు కడుపొచ్చాక సల్లంగా జారుకొని వెళ్ళిపోనాడు. మళ్ళా పికర్నేడు. గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ కళ్ళు తుడుచుకుంది. జ్ఞాపకాల దొంతరల నుంచి బయటకొచ్చి, అమ్మా పార్వతీ, పిట్టలకు మేత ఎత్తునవటే తల్లి. పార్వతి దగ్గరకొచ్చి తలని గుండెలకు ఆనించుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అమ్మ గుండెల మీద బెంగా భీతి లేకుండా తలవాల్చుకోవలసిన పార్వతి అమ్మమ్మ నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. పార్వతికి తండ్రి గురించిన విషయాలేవీ తెలియకుండా పెంచింది మరియమ్మ. తండ్రి వల్లనే తల్లి చనిపోయిందని మాత్రం పార్వతికి తెలుసు. కానీ ఊరిలో ఆ నోటా ఈ నోటా విన్న మాటల్ని బట్టి ఇప్పుడిప్పుడే తల్లి ఎందుకు చనిపోయిందో అర్థమవుతుంది పార్వతికి.
దిగువ ఊర్ల నుంచి ఆ మనుషుల గురించి, వాళ్ళ మాయామర్మం గురించి తెలుసుకుంటోంది. అందుకే పార్వతికి దిగువ ఊర్లన్నా ఆ మనుషులన్నా భయం. ఎప్పుడైనా గుడిసెకు ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే బిగుసుకుని గుడిసె లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజంతా ఎవరితోనూ మాట్లాడదు. బయటకు చెప్పుకోలేని బాధ పార్వతిని చుట్టుముడుతుంది. ఎలాంటి బాధలోనైనా పార్వతికి ఉపశమనం థింసానే. పార్వతికి థింస అంటే ప్రాణంతో సమానం. తల్లి లచిక కూడా ఆ కొండ చుట్టుపక్కల ఊర్లలో మంచి థింసా నర్తకిగా గుర్తింపు తెచ్చుకుంది. తల్లి నుంచి వారసత్వంగా వచ్చిన కళను కొనసాగించాలని పార్వతి ఆశ. ఆడ మగ చేయి చేయి కలుపుకొని ఒకరినొకరు అనుసరిస్తూ తుడుందరువులకి అనుగుణంగా కాళ్ళని లయబద్ధంగా కలపటం అంటే పార్వతికి ఎక్కడలేని ఉత్సాహం. పార్వతి థింసాని చూసిన ఆ ఊరి స్త్రీలు పార్వతిని వాళ్ళ అమ్మతో పోల్చుతూ ఉంటారు. అలాంటప్పుడు పార్వతి గుండె తడవుతుంది. ఇంకా ఇంకా నర్తించాలని పట్టుదల పెరుగుతుంది. పండగ రోజులు దగ్గర పడుతున్నాయి. కొండ ఊరిలో ఆనందం తాండవిస్తోంది. మగవాళ్ళు, నడివయసు ఆడవాళ్ళు దిగువ ఊర్లకెళ్ళి కట్టెలు, బొగ్గులు, చింతపండు, సీతఫలాలు అమ్మి పప్పు, నూనె, కొత్త బట్టలు కొనుక్కుని కొండకు తిరిగొస్తున్నారు. తుడుంలు, డప్పులు, పెనలగర్రలు సవరించుకుంటున్నారు. కొండ ఊరికి పండగంటే ఇప్పుడు దిగువ ఊర్ల పండగే. కొండోల కందికొత్తల పండగ, విత్తనాల పండగ ఇవన్నీ కొత్త తరాలకు అనుభవంలో లేవు. వాళ్లకు పండుగంటే సంక్రాంతి, కనుమలే. కొండ ఊరి వాళ్ళు పండగ పూట దిగువ ఊర్లకెళ్ళి థింసా చేస్తారు. ఐదారు ఊర్ల నుంచి పిండి వంటలు, బియ్యం లాంటివి కొండకు తీసుకుని వస్తారు. ప్రతి ఏటా పండగప్పుడు దిగువకు వెళ్ళటం కొండవాళ్లకు రివాజుగా మారిపోయింది. ఎప్పుడూ వెళ్ళటం వేరు, పండగ పూట వెళ్ళటం వేరు. పండుగ రోజుల్లో వాళ్లకు థింస జీవితాధారంగా మారిపోయింది. థింస కొండ గుండెల్లో ప్రవహించే జీవనది. తరతరాలుగా గిరిపుత్రుల సంస్కృతిని మోస్తున్న అడవి తల్లి గుండెలయ. పార్వతికి థింస అంటే ప్రాణం. కొండ ఒడిలో పుట్టి నడక నేర్చినప్పటి నుంచి థింసానే చేస్తుంది. థింసాలోనే సెదదీరుతుంది. కొండ, థింస పార్వతికి రెండు కళ్ళు. థింసా కోసం దిగువ ఊర్ల మీద ఉన్న అయిష్టతను పక్కన పెట్టి పండుగ రోజు దిగువకు తన వాళ్లతో పాటు వెళ్ళింది. కనుమకు ముక్కర్మకు రెండు రోజులు థింసా ఆడింది. తర్వాత అందరూ తిరిగి కొండకు వచ్చేశారు.
పార్వతికి ఉబుసుపోలేదు. థింసా ఇచ్చిన మత్తును మరిచిపోలేకపోతోంది. తుడుములు, డప్పులు, పినలగర్రల మధ్య ఆడిన కాళ్లను చేతులను పదే పదే చూసుకుంది. ఆ వాయిద్య పరికరాలన్నీ ఇప్పుడు మూలకు చేరాయి. థింస కేవలం ఆకలి తీర్చే ఆటగానే మారిందని పార్వతికి బెంగ. పండగలోనో జాతరలోనో మాత్రమే కనిపించే థింసా స్థితికి పార్వతికి గుండె కోసేసినంత దుఃఖం. ఒంటరిగా నిశ్శబ్దంగా అడవిలోకి బయలుదేరింది పార్వతి. ఆకు ఆకు కొమ్మ కొమ్మ పార్వతి రాకను గమనించి గూళ్లలోకి సందేశాన్ని పంపాయి. పక్షులన్నీ కిలకిలమని అరుస్తూ వచ్చి పార్వతిని పలకరించాయి. లేళ్ళు కుందేళ్ళు పార్వతికి ఎదురొచ్చాయి. చెవులు రిక్కించి పార్వతి మాట కోసం అలా చూస్తూనే ఉన్నాయి. పార్వతి ఎవరితోనూ ఏ మాట ఆడలేదు. ఓ చెట్టు కింద మౌనంగా కూర్చుంది. తన ఆలోచనల్లో అమ్మ హింస తప్ప ఇంకోటి లేదు. కొన్ని రోజులు ఇలాగే స్తబ్దుగా గడిచాయి. ఒకరోజు కొండకు ఓ దుర్వార్త వచ్చింది. కొండను బాంబులతో పేల్చి పెద్ద పెద్ద బండలను పట్నం తీసుకెళ్ళిపోతారట. వాటితో గొప్ప గొప్ప భవంతులు, డేంలు కడతారట. కొండోల గుడిసెలన్నీ కూల్సేస్తారట. ఎక్కడో దిగువన ఉండటానికి కుసింత జాగ చూపెడతారట. పని కూడా చూపెడతారంట. కొండంతా ఈ వార్త దావానలంలా పాకింది. కొండోళ్ళంతా ఒకరి ముఖాలనొకరు చూసుకున్నారు. కొందరు బిక్కచచ్చినట్టు ఊరుకున్నారు. కొందరు గుండెలు బాదుకున్నారు. కొందరు ధైర్యం చేసి ఈ వార్త నిజమో కాదో తెలుసుకోవడానికి దిగువకు వెళదామనుకున్నారు. వెళ్ళారు. అంతా నిజమేనని వెళ్ళిన వాళ్ళు తిరిగొచ్చారు. కొండోళ్ళు అల్లాడిపోయారు. ఎప్పుడూ కొండను పేలుస్తారో అని గుండెని రాయి చేసుకుని క్షణం క్షణం బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఆ చెడ్డ రోజు రానే వచ్చింది. కొండోళ్ల ప్రమేయం లేకుండానే గుడిసెలన్నింటినీ ప్రొక్లైనర్లతో దౌర్జన్యంగా తీసేశారు. పెద్ద పెద్ద లారీలు, లారీలతో రకరకాల మిషన్లు ఎక్కడెక్కడి నుంచో రోజురోజుకి ట్రాక్టర్లతో కూలీలు, అంతా గోలగోల. కొండ ముందు నాగార్జున క్వారీ వర్క్స్ బోర్డు పడింది. క్వారీ పనులు ప్రారంభమయ్యాయి. రోజు ఏసీ కార్లు వచ్చి ఆగుతున్నాయి. అందులో నుంచి ఖరీదైన మనుషులు దిగుతున్నారు. కూలోళ్ల చెమటతో లేచిన ఏసీ రూముల్లోకి వెళ్ళి సేదదీరుతున్నారు.
బయట ఎండనక వాననక కూలీలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. బాంబులతో కొండ దద్దరిల్లిపోతోంది. మిషన్లతో చతురస్రాకారంగా, దీర్ఘచతురస్రాకారంగా పెద్ద పెద్ద బండల్ని కోసి పెద్ద పెద్ద లారీల మీదకెక్కించి పట్నం తీసుకెళ్ళిపోతున్నారు. పనంతా వాళ్ళు అనుకున్న లెక్క ప్రకారం జరుగుతోంది. కొండోళ్ళంతా చెట్టుకొకరు పుట్టకొకరు చెదిరిపోయారు. కలివిడిగా ఒకచోట బతికిన వాళ్ళందరూ ఉన్నట్టుండి అదృశ్యమైపోయారు. ఒకటి అరా కొండోళ్ళు మాత్రం వాళ్ళ దయాదాక్షిణ్యాలతో ఏసీ గదులకు దూరంగా పాకలు వేసుకున్నారు. ఒకరిద్దరిని పనిలోకి తీసుకున్నారు. కొండ దిగువ ఊర్ల వాళ్లను కూడా చాలా తక్కువ మందిని, అది చిన్నా చితకా పనుల్లోకే తీసుకున్నారు. మరియమ్మ పార్వతిని కూడా అక్కడే పాకల్లో ఉండటానికి అనుమతిచ్చారు. ఇన్నాళ్ళు అండగా ఉన్న కొండ స్వరూపం ఒక్కసారిగా మారిపోవటంతో వాళ్ళకిదంతా అయోమయంగా అనిపించింది. చూస్తుండగానే రోజురోజుకి కొండ తరిగిపోతోంది. పెద్ద పెద్ద గొయ్యలు పడుతున్నాయి. బాంబుల శబ్దానికి పక్షులన్నీ ఎటో ఎగిరిపోయాయి. కుందేళ్ళు నెమళ్ళు క్వారీ యజమానుల ఆకలికి బలైపోయాయి. మరియమ్మ పార్వతి కొండ దగ్గరే, శిథిలమవుతున్న కొండ దగ్గరే కాలాన్ని ఈడుస్తూ కొండ ఔన్నత్యాన్ని తలుచుకుంటూ దుఃఖించి దుఃఖించి చివరకు వాళ్ళు ఏడవటమే మర్చిపోయారు. కొండల్లో పార్వతి తిరుగాడిన ప్రదేశాలన్నీ గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. పార్వతి తల్లి లచిక సమాధి ఎక్కడుందో ఆనవాలు కూడా కనిపించట్లేదు. పలకబారిన పళ్లతో గుమగుమలాడే జామ చెట్టు అదృశ్యమైపోయింది. తెల్లారితే పలకరించే ఎర్రముక్కు పిట్ట కనిపించలేదు. హింస బాంబుల శబ్దానికి సుత్తి దెబ్బలకు కుంటికాళ్లతో ఎక్కడ ఏ రాతిపొరల మధ్యన మరణవేదన పడుతోందో. హింసా నాట్యకారిణి పార్వతి ఇప్పుడు ఏ ప్రత్యేకతలు లేని రోజుకూలి. మరియమ్మ గతం జ్ఞాపకాలను వర్తమాన విషాదంతో నెమరు వేసుకుంటూ భవిష్యత్తుని ఎంత మాత్రం కలగనని ఒక పరాజిత. కాలం తనను వెళ్ళదీస్తుందో, తనే కాలాన్ని వెళ్ళదీస్తుందో. పార్వతి ఒక్కర్తే ఇప్పుడు ఇంటికి ఆదరువు. చిన్న చిన్న రాళ్లను గమెన్లతో ఎత్తటం, క్వారీ పనుల వంటకు నీళ్లు పట్టటం పార్వతి పని. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు చీకటి పడిన వేళ ఎప్పటి నుంచి అదును కోసం ఎదురు చూస్తున్నాడో సూపర్వైజర్ ప్రసాద్ పార్వతిని అడ్డగించాడు.
పట్నం నుంచి నెల రోజుల కిందటే క్వారీలో జాయిన్ అయ్యాడు. బతిమాలి బుజ్జగించి ధైర్యం చెప్పి మాయ మాట్లాడి పెళ్లి చేసుకుంటానని కోరిక తీర్చుకున్నాడు. కొండని థింసాని అమ్మని కోల్పోయిన పార్వతి అతనిని నమ్మింది. కొన్నాళ్లు కాపురం చేశాడు. ఫలితంగా గర్భం దాల్చింది. ఉన్నట్టుండి ఒంట్లో ఏ జబ్బు లేకుండానే అమ్మమ్మ చనిపోయింది. పార్వతికి తెలిసినంతలో అమ్మమ్మ మరణమే తొలి మరణం. దిగులు పడింది. అమ్మమ్మ మరణానికి కారణం ఆలోచిస్తున్న కొద్దీ పార్వతికి అర్థమవసాగింది. కొన్ని రోజుల తర్వాత పట్నం పని మీద వెళ్తున్నా అని చెప్పాడు ప్రసాద్. మళ్ళీ తిరిగి రాలేదు. క్వారీలో తోటి ఉద్యోగులను అడిగితే తెలియదన్నారు. యజమానులు పార్వతిని పట్టించుకోలేదు. పైగా నీలాంటి ముండ అవసరం తీరింది, ఎల్లి పట్నంలో ఏ ముండ పక్కన తొంగుండో నోటుకొచ్చిన మాటలన్నీ ఆడారు. పార్వతికి కోపం వచ్చింది, దుఃఖం వచ్చింది. కానీ ఏమీ చేయలేని చేతగానితనం. రోజులు గడుస్తున్నాయి. పార్వతికి తొమ్మిది నెలలు నిండే. సంక్రాంతి రోజున సూర్యుడు ఆకాశంలో పొడుస్తుండగా కూలీల సాయంతో ఆడబిడ్డని కనింది. అమ్మ లేదు, అమ్మమ్మ లేదు, కొండా లేదు, హింస లేదు. పార్వతి, పురిటి తల్లి పార్వతి ఒంటరి ఆడది. తనకన్నా ముందే మోసపోయి ఆత్మహత్య చేసుకున్న అమ్మ గుర్తొచ్చింది. ప్రతిసారీ మోసపోతున్న తన జాతి గుర్తొచ్చింది. మా వాళ్లలా నేనూ మోసపోయాననుకుంది. ఆ రోజు అర్ధరాత్రి పార్వతి ఒంటిలో ఉన్న శక్తినంతటినీ కూడదీసుకుంది. హింస ఆడి ఆడి రాటుదేలిన కాళ్ళు రెండింటినీ దగ్గరకు లాగి నిటారుగా నిలబడింది. నేల మీద అమాయకంగా నిద్రిస్తున్న పసికందును పైకి తీసి చీరతో వీపు వెనక్కి కట్టుకుని అడుగు ముందుకు వేసింది. బయలుదేరింది. అడవి లోపలికి లోపలికి ఇంకా లోపలికి లోపలి లోపలికి నడుస్తోంది, నడుస్తోంది, నడుస్తోంది. బొడ్డులో ఒక కత్తిని రహస్యంగా పెట్టుకుంది. దారిలో మొదటి వేటుగా ఒక సింహాన్ని నరికింది. ఈసారి బక్కా బడుగు జీవాల నెత్తురు తాగుతున్న నరసింహాల్ని నరకాలనుకుంది.
తన సంస్కృతిని, తన జాతిని రక్షించుకోవడమనే మహాసంకల్పంతో బయలుదేరిన ఓ వీరవనిత, జయహో జయ జయహో. చీకట్లో ఏ లోయల నుంచో, ఏ రాళ్ల అంతర్భాగాల నుంచో పురాతనమైన పరిచయమైన గొంతు ఒకటి తెరలు తెరలుగా ప్రతిధ్వనిస్తోంది. ఈరోజు పార్వతి చూపు అరణ్యం వైపు. మరి రేపు? కథ సమాప్తం. ఈ కథ సారంగా సాహిత్య వారపత్రిక సెప్టెంబర్ పదకొండు రెండు వేల పదమూడులో ప్రచురించబడింది. సేకరణ ఇప్పపూలు గిరిజన సంచారిత గల కథా సంకలనం, ప్రతిభా ప్రచురణలు, ఖమ్మం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చేవారం జీవనాడి యాభై ఐదు సాహితీ ప్రతిభ కార్యక్రమంలో మహాకవి శ్రీశ్రీ అమెరికాలోని షికాగో నగరంలో మే ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన చేసిన ప్రసంగం ప్రసారం చేయబోతున్నాం. సెలవు. మీ జీవన్.